మెగాస్టార్ చిరంజీవి వ్యాఖ్యలతో సింగర్ చిన్మయి విభేదించింది. కాస్టింగ్ కౌచ్ అనేది అదుపులో లేని సమస్య అని తెలిపింది. కమిట్మెంట్ కి నో చెబితే రోల్స్ ఇవ్వరన్నారు. చిరంజీవి జనరేషన్ లో మహిళా ఆర్టిస్టులను గౌరవించేవారని, ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదన్నారు. ఇండస్ట్రీ అద్దం లాంటిది ఏ మాత్రం కాదన్నారు. లిరిసిస్ట్ వైరముత్తు తనను వేధించాడని చిన్మయి ట్వీట్ చేసింది.
చేయాలి ప్రతి ఇది గొప్ప ఇండస్ట్రీ అండి. ఇక్కడ ఎవరైనా రాణించలేదు, ఇక్కడ ఏదైనా నెగిటివ్ పీపుల్ ఉన్నారు, ఇక్కడ మాకు ఇలాంటి బిట్టర్ ఎక్స్పీరియన్స్ జరిగింది అంటే కనుక అది నీ తప్పిదం అవుతుందని నేను అనుకుంటున్న ప్రగాఢంగా నేను నమ్ముతున్నాను. నువ్వు స్ట్రిక్ట్గా ఉండి సీరియస్గా ఉంటే కనుక ఏ ఒక్కటి అడ్వాంటేజ్ తీసుకోవడానికి ప్రయత్నించారు. ఎలాంటి అంటే క్యాస్ట్ కావచ్చు, అలాంటివి ఏమి ఉండవండి. నీ బిహేవియర్ బట్టి ఉంటుంది. మీకుండే అభద్రతా భావంతో ఏమో అలాగే ఇలా ఉండాలేమో అని ఉండకూడదు. ఎస్, నువ్వు ప్రొఫెషనల్గా ఉండు, అవతల వాడు ప్రొఫెషనల్గా ఉంటారు. ఈ ఇండస్ట్రీ అనేది ఒక అద్దం లాంటిది. నువ్వేమి ఇస్తావు తిరిగి నీకు అదే వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి ధైర్యంగా పరిశ్రమకు రావాలి అనుకుంటే కనుక కృత నిశ్చయంతో, దృఢ సంకల్పంతో, హార్డ్ వర్క్ని ఆసరాగా చేసుకుని రండి. ఇది ఇది గొప్ప ఇండస్ట్రీ, మీరు అందరూ రాణిస్తారు, చేస్తారు. అది ఆడబిడ్డలు కానివ్వండి, మగవాళ్ళు కానివ్వండి, ఎవరైనా సరే. సో అది నేను welcome చేస్తున్నాను. దానికి ప్రత్యక్ష సాక్ష్యం సుష్మిత, అలాగే దత్తు గారి పిల్లలు స్వప్న దత్, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఎంతోమంది.
రైట్, ఇక కాస్టింగ్ కౌచ్ గురించి మెగాస్టార్ చిరంజీవి చేసిన వ్యాఖ్యలతో అయితే ఇటు సింగర్ చిన్మయి అయితే ఆ వ్యాఖ్యల్ని విభేదించింది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ని మా ప్రతినిధి సంపత్ అందిస్తారు. సంపత్, గతంలో కూడా చిన్మయి ఇలాంటి కామెంట్స్ చేశారు. కాస్టింగ్ కౌచ్ అనేది ఉంది ఇండస్ట్రీలో, వాళ్ళు చెప్పిన దానికి ఎస్ చెప్తేనే కానీ నో చెప్తే మాత్రం రోల్స్ ఇవ్వరని ఇప్పటికీ కూడా చిన్మయి చెప్తుంది. సో ఎలా చూడాలి మెగాస్టార్ చిరంజీవి చేసిన వ్యాఖ్యలకి, అలాగే ఇప్పుడు చిన్మయి చేసిన వ్యాఖ్యలకి సంబంధించి?
అయితే మనశంకర వరప్రసాద్ ఆ సినిమా ఫంక్షన్లో చిరంజీవి కూడా మాట్లాడుతూ ఏదైతే కాస్టింగ్ సినిమా ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ లేదనేసి కూడా తను చెప్పడం కూడా జరిగింది. ఇదైతే ఈ కాస్టింగ్ కౌచ్ మాట్లాడుతూ కూడా, ఎందుకంటే సినిమా ఇండస్ట్రీ అనేది ఒక పెద్ద పరిశ్రమ, దీనికి సంబంధించి ఇప్పటికి కూడా ఈ సినిమాలో ఒక అద్దం లాంటిది ఈ పరిశ్రమ. ఇది మనం ఏదైతే చెప్తామో అదే మనకు రిఫ్లెక్ట్ అవుతుంది. కానీ మనం ఏదైతే మనం మన క్యారెక్టర్ని బట్టి, మన బిహేవియర్ని బట్టి ఇదంతా ఉంటుంది. మనం ఏదైతే కాస్టింగ్ కౌచ్ కూడా మనం ఏదైతే క్యారెక్టర్ కోసం వెళ్ళినప్పుడు కానీ, ఏదైనా మనకు క్యారెక్టర్స్ కావాలన్నప్పుడు మన మన వ్యక్తిత్వాన్ని కోల్పోవద్దు, మనం స్ట్రాంగ్గా ఉండాలి. మన హార్డ్ వర్కే మనకు ఇంపార్టెంట్. మన హార్డ్ వర్క్ చేయడం వల్లనే మనకు సినిమాలు వస్తాయి తప్ప ఎవరైతే ఈ కాస్టింగ్కి సంబంధించి వాళ్ళు మాట్లాడినప్పుడు వాళ్ళు ధైర్యంగా ఎదుర్కోవాల్సిన చిరంజీవి ఏదైతే ఆ ఈవెంట్ కూడా చెప్పడం జరిగింది, దానికి సంబంధించిన చిన్మయి కూడా మాట్లాడుతూ దానికి పూర్తిగా వ్యతిరేకించింది. ఏదైతే సినిమా ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ లేదంటూ కూడా చిరంజీవి చేసిన వ్యాఖ్యలపై కూడా చిన్మయి స్పందిస్తూ ఈ సినిమా ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ అనేది ఉంది, ఎందుకంటే ఏదైతే దా దానికి ఒప్పుకుంటేనే క్యారెక్టర్స్ ఉంటాయి, ఏదైతే కమిట్మెంట్కి మనం కమిట్మెంట్ ఇస్తేనే ఆ క్యారెక్టర్స్ మనకు వస్తాయి, లేదంటే సినిమా ఇండస్ట్రీలో అవకాశాలు ఉండవని కూడా కామెంట్ కూడా చేసింది. ఏదైతే తనకు సంబంధించి కూడా ఆ చిన్మయి కూడా గతంలో ఏదైతే ఎదుర్కొంది, ఫేస్ చేసిందో, తను లిరిసిస్ట్ కూడా తనను వేధించడం అనేసి కూడా తన కాస్టింగ్ కౌచ్ కూడా తను అడగడం వల్లనే తను అడిగాడంటే కూడా చెప్పడం కూడా జరిగింది. ఏదైతే గతంలో అయితే రెండు వేల పద్దెనిమిది నుంచి ఈ కాస్టింగ్ కౌచ్ అనేది కూడా అప్పటి నుంచి చాలామంది కూడా ఈ సినిమా ఇండస్ట్రీలో జరుగుతున్న వాటి గురించి చాలామంది కూడా ముందుకు వచ్చి కూడా మాట్లాడడం కూడా జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఏదైతే చిరంజీవి స్టేజ్ మీద మాట్లాడడం జరిగిందో అప్పటి నుంచి కూడా మళ్ళీ ఆ సినిమా ఇండస్ట్రీలో వారిని ఒక్కొక్కరు కూడా తన కాస్టింగ్ కౌచ్ గురించి మాట్లాడడం కూడా జరుగుతుంది. ఏదైతే ఆ చిరంజీవికి సంబంధించి ఏదైతే కాస్టింగ్ కౌచ్ గురించి చిరంజీవి దృష్టికి కొన్ని విషయాలు వచ్చినట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించి చిరంజీవి కూడా వారికి కూడా హెచ్చరికలు చేస్తూ కూడా స్టేజ్ స్టేజ్ మీద ఇలాంటి వ్యాఖ్యలకు ఆ కాస్టింగ్ కౌచ్ సంబంధించి కూడా వ్యాఖ్యలు చేసినట్టు కూడా మనకు తెలుస్తూ ఉంది.
సంపత్, అలాగే ఇక్కడ చిన్మయి కూడా ఒక డిస్కషన్ చేశారు. చిరంజీవి జనరేషన్ లో మహిళా ఆర్టిస్టులను గౌరవించేవారు, బట్ ఇప్పుడు అలా లేదు అని కూడా ఒక కామెంట్ అయితే చేశారు. సో ఎలా చూడాలి ఇప్పుడు మరి?
అయితే గతంలో కూడా ఏదైతే గతంలో సినిమా ఇండస్ట్రీ సంబంధించి కూడా ఏదైతే లేడీ ఆర్టిస్టులు ఉన్నారో వాళ్ళకి సంబంధించి కూడా ఆ సినిమా అయితే సినిమా ఆర్టిస్టులు కానీ అలాగే దర్శకులు, నిర్మాతలు అందరూ కూడా వారికి రెస్పెక్ట్ ఇచ్చే వాళ్ళకి కూడా చెప్పడం కూడా జరిగింది. ఎందుకంటే గతంలో ఆ విధంగానే ఉండేది. కానీ ఇప్పుడు ఈ ట్రెండ్ అంతా మారి ఏదైతే ఇప్పుడు సోషల్ మీడియా అంతా వచ్చిన తర్వాత కూడా ఇదంతా ఈ విషయాలన్నీ కూడా బయటపడడం కూడా జరుగుతుంది. ఏదైతే కాస్టింగ్ కౌచ్ ధైర్యంగా ఆ ఆడవాళ్ళు ముందుకు వచ్చి కూడా మాట్లాడడం కూడా జరుగుతుంది. తను ఏదైతే ఇప్పుడు ఆ లిరిసిస్ట్ ఎవరైతే ఉన్నాడో పైడిమూర్తి అనే వ్యక్తి కూడా తనను ఆ కాస్టింగ్ కౌచ్ గురించి అడిగాడు అనేసి కూడా తను చెప్పడం జరిగింది. నేను ఆ ఏదైతే సింగర్గా అవకాశాల కోసం చూసినప్పుడు కూడా తను ఈ విధంగా వేధించారు అనేసి కూడా తను కూడా ట్విట్టర్లో కూడా రాసుకుని వచ్చింది. ఏదైతే గతంలో ఏదైతే ఇంతకుముందు కూడా ఆ మీడియా ప్రభావం లేకపోయి ఉండొచ్చు, కానీ ఇప్పుడు ఏదైతే లేడీ ఆడవాళ్ళందరూ కూడా మీడియా కూడా ఎక్కువైపోయింది, సోషల్ మీడియాలో ఎక్కువైపోవడం వల్ల లేడీస్ అందరూ కూడా ముందుకు వచ్చి ఆ తమకు జరిగిన దాని గురించి కూడా మాట్లాడే పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పుడు ఏదైనా ఒక వేదిక ద్వారా కూడా ఆ సోషల్ మీడియా వేదిక ద్వారా కూడా తమకు వచ్చిన ఇబ్బందులను కూడా తమ తమ ముందుకు వచ్చి చెప్పడం కూడా జరుగుతుంది. Shalini.
Right, thank you Sampath.